హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ అంజలి మీకోసం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. రెసిపీ తయారీ చేయడమే కాకుండా దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్, బెనిఫిట్స్ గురించి ఆ వివరాలు తెలుసుకుంటూ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి, అందువలన అధిక బరువు ఉన్నవారు ఈజీగా బరువు తగ్గుతారు. ఇప్పుడు దీనిని టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇంతకీ ఐటమ్ ఏంటో మీకు చెప్పలేదు కదండి, వంకాయ అండి. ఈ వంకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, దీని వలన అరుగుదల ఇబ్బందులు కూడా ఏమీ ఉండవండి. కూర తయారు చేసుకుంటూ దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ కంప్లీట్ గా తెలుసుకుందామండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. మొన్న పప్పు మామిడికాయ వండాను కదండి, అందులో హాఫ్ వేసాను, మిగతా హాఫ్ ఈ కర్రీలో వేసుకుందామండి. ఈ మామిడికాయ గురించి ఒక టిప్ అయితే మీకు చెప్తానండి. ఇప్పుడు ఇది కర్రీకి ఏమేమి కూరగాయలు కావాలో ఒకసారి చూద్దాము. రెండు వంకాయలు తీసుకోవాలండి. ఒక మీడియం సైజు ఆనియన్ ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇవి స్పైసీగా ఉన్నాయి. పచ్చిమిర్చికి కొలతలేమి ఉండవండి, మీరు ఎంత స్పైసీ తింటారో దానికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో పసుపు ఉప్పు వేసి వాటర్ లో పక్కన పెట్టుకోవాలండి. మనం కట్ చేసిన వంకాయ ముక్కల్ని ఆ వాటర్ లో వెంటనే వేసుకోవాలి, లేకపోతే బ్లాక్ అయిపోతాయి. ఇప్పుడు మామిడికాయ గురించి మీకు ఒక టిప్ చెప్తాను అన్నాను కదండి. చాలా మందికి మామిడికాయలు దొరకవు కదండి. అమెరికాలో వేరే కంట్రీలో ఉన్న వాళ్ళకి కూడా కొంచెం మామిడికాయలు రేర్ గా దొరుకుతూ ఉంటాయి. కానీ వాళ్ళకి మామిడికాయ అంటే చాలా ఇష్టం. ఎలా స్టోర్ చేసుకోవాలో చాలా మందికి తెలీదు. ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కల కింద కోసి ఎయిర్ టైట్ కంటైనర్ లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే టూ మంత్స్ అయినా త్రీ మంత్స్ అయినా అవి పాడవకుండా ఫ్రెష్ గా అలానే ఉంటాయండి. ఈ టిప్ అవసరమైన వారు వాడుకోండి. మాక్సిమం ఫ్రెష్ గా వండుకుంటేనే హెల్త్ కు మంచిది. అలా కుదరని వాళ్ళు ఇలా స్టోర్ చేసుకోండి. ఈ వంకాయకి వెనకాల గ్రీన్ పార్ట్ ఉంటుంది కదండి, అది అది కూడా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి అందులో కూడా. అది కూడా నేను వేసేసుకున్నాను. ఇది లేతగా ఉన్నాయండి వంకాయలు, అందుకే వేసుకున్నాను. కొంచెం గట్టిగా ఉండే వంకాయలకి అది హార్డ్ గా ఉంటది, అలాంటప్పుడు వేసుకో అవసరం లేదు. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు అన్ని కట్ చేసుకున్నాం కదా, ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తగా అయ్యే వరకు వేపుకోవాలండి. మనం వాటర్ లో పసుపు ఉప్పు వేసుకొని ఇలా వంకాయలు పెట్టుకున్నాం కదండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఇలా ఓపెన్ గా వదిలేస్తే వంకాయలు బ్లాక్ కలర్ లో అయిపోతాయి. ఈ ఆయిల్ ఉల్లిపాయలు కలిసేలాగా అంతా ఒకసారి వెంటనే కలుపుకొని ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇది హెల్త్ కి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది ఉంటుంది కాబట్టి ఇది అరుగుదలకు కూడా చాలా మంచిది.
కొలెస్ట్రాల్ కంట్రోల్ చేసే కెపాసిటీ దీనికి ఉందండి. అందుకే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటే హార్ట్ బ్లాకేజెస్ కూడా ఉండవండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకున్నాం కదా, ఒకసారి మూత తీసి కలుపుకుందాము. కాస్త మెత్తబడియండి. ఈ టైంలో మనం కారం వేసుకోవాలి. బాగా మెత్తబడే వరకు మనం ఉండకూడదండి, ఎందుకంటే మరి మామిడికాయ వేసినప్పుడు ఇంకా మెత్తగా అయిపోతాయి కాబట్టి. ఇప్పుడు ఈ స్టేజ్ లో మనం కారం వేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ పోసుకోవాలండి. ఇది ఒకసారి బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకొని వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత అంతా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఈ టైంలో టేస్ట్ చూసుకోండి, చాలకపోతే వేసుకోండి. ఇప్పుడు మగ్గిపోయిందండి, ఒకసారి చూద్దాం. చూసారా, ఆల్మోస్ట్ కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. ఇలా లూజ్ గా ఉన్నా కూడా కర్రీ అయితే టేస్ట్ గా ఉంటుందండి. కానీ మా హస్బెండ్ కి ఇలాగా వాటర్ గా ఉండడం అంత ఎక్కువ ఇష్టం ఉండదు. అందుకే నేను కాస్త కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుంటాను. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మీ సర్వింగ్ బౌల్ లో తీసి సర్వ్ చేసుకోండి. ఇదైతే హెల్త్ కి చాలా మంచిదని చెప్పాను కదా, దీని గురించి కొన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే మీకు చెప్తాను. ఏంటి అంటే ఇది ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుందండి. ఇన్ఫ్లమేషన్ అంటే వాపు అండి. బాడీలో ఎక్కడైనా వాపుగా ఉంటే ఈ వంకాయ వాడడం వల్ల వాపు తగ్గుతుందండి. గుండెకి చాలా మంచిది, ఎందుకంటే ఇందులో ఫైబర్, పొటాషియం, మెగ్నీషియం మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇది కొలెస్ట్రాల్ ని కంట్రోల్ చేస్తుంది, అందువలన గుండెకి మంచిది. ఇందులో విటమిన్స్ మరియు మినరల్స్ అధికంగా ఉంటాయి. అలాగే అధిక మొత్తంలో ఫైబర్ కూడా ఉంటుంది. ఇది ఎలా వండుకుని తిన్నా హెల్త్ కి మంచిదేనండి. మీ పాసిబిలిటీని బట్టి మీరు వండుకోండి. ఇలా టేస్టీగా చేసుకుంటే ఇంకా మంచిది. డీప్ ఫ్రైలు అలా చేసే కంటే ఇలా కర్రీలా చేసుకొని తింటే బరువు బాగా తగ్గుతారు. హెల్త్ బెనిఫిట్స్ కంప్లీట్ గా మీ బాడీకి అందుతాయి. దీంతో పాటు మనం మామిడికాయ కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ కాంబినేషన్ లో మీరు ప్రిపేర్ చేసుకోండి. మామిడికాయ యొక్క ఉపయోగాలు కూడా మన లాస్ట్ వీడియోలో చెప్పాం కదండి. ఆ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. అంతేనండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.